జనాన్ని కొట్ట దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మనం ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగ్రమేష్ గారు నేను కాంటాప్ చేసి అమ్మంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పదులు చాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ లేచి లేళ్లో పెట్టాను సార్ నేను ఇబ్రాంపట్నం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పేరు అని తెలిసినప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్యాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము నేను అక్కడ వన్ షాపులో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జోరూజ్గా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను కాల్ చేసిద్దానే అతను పట్టుకొని అవన్నీ రూమ్ అందుకు తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిటు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి పంపవలసిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి చేశాను సార్ అది ఎక్కువగా ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం తీసి దాన్ని గవర్నమెంట్ మీద కూర్చో నీకేం కాదు నీకు ఏమైనా ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందులో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎట్లా ఆఫ్రికాలో డిస్టరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము తగ్గుతాము నువ్వు అది ఎన్ని చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తావు ఎవరికి అనుమానం రాకుండా అని చెప్పేసారు అదేవిధంగా తిరుగుతూ ఉంటుంది ఏ నెల కానీ రొక్క రోడ్డు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను గట్టిగా అడిగాను సార్ ఇబ్బంది నేను అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడన్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపోవు అతనితో లక్ష్యం నేను కిట్మెంట్ కడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీకు బ్రదర్ చేస్తాం మీకు ఎదుటి పరిశీలి ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లాగో ఇబ్బందులు పడాలి కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అక్కడైతే నీకు అన్ని రకాలుగా ప్లస్ అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకం భయపెట్టి కొంచెం డబ్బు కాస్ట్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎడతానికి అప్పుడు ఇరవై మూడు బయట ఇంటికి రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నాయకులు జోగి రమేష్ గారు జోగి రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళందరినీ సెట్ చేసి పెట్టి వాడు వెళ్ళిపోయారు సార్ వాడు వెళ్ళిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా అన్నాడాలి ఏలూరు జిల్లా అదే కొలియరు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణకాడ్ బా నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్ వచ్చాను సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్ జిల్లాలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసుకొద్దాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాని మీద కూడా చూపించేద్దాం దాని నువ్వు అక్కడ పెట్టే సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షి టీవీ వాళ్ళందరినీ తీసుకొని వస్తాను ఎక్కువ అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ఆ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లీక్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సాక్షి మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదురు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ గోడంలో బాగా ఉన్న గోడంలో అంత అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీగా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కాని పెట్టారు పెట్టారు సార్ ఇంటికాని పెట్టించేసి ఇదంతా బాగా ఎదుగుపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటే ఒక రావసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు ల్యాంటిస్పెట్ వేరే అక్క అన్నారు కూడా అక్కడ తీసుకులేదు సార్ పాటు మా తమ్ముని కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడు ఇచ్చి చెప్తానప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఏమి లేదు సార్ కలుస్తారని కూడా ఆ ద్వారా కూడా ఏం జరిగిందని నాకు లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దామని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా మేము మేము ముందు మీ ఫ్రెండ్నే కదా మీ ఆయన జయచంద్ర రెడ్డి ఆయన అసలు ఈ విషయాలు సార్ ఆయన ఏం చేశాడంటే పెద్దిరెడ్డి గారు ఆన్సర్ రెడ్డి గారు పక్క కాల్స్ చేసి ద్వారా ఆ కాన్స్ చేసి మిగిలినెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గడవ మీ ఫ్రెండ్కి రాల్సీటు మొత్తం మా ఆంధ్రలోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇప్పుడు మళ్ళీ సీట్ రాదు గెలవడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లా ఎట్లా అప్పటికే ఆఫరాలు చూసుకుంటాడు మీరు కూడా అక్కడికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బందే ఉండదు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇక నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల బాగా డబ్బులు ప్రెసర్ చేయడం రిలయన్స్ రోడ్డు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిపేర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్ కుండే ఇల్లు కానీ బాగా ప్రవేశం ఇక నేను కట్టుకోలేక ఆయన చెప్పింది వినేసి ఆయన చూపిచ్చిన ముట్కొట్టు నాకు ఇస్తారనుకున్నా ఎప్పుడైనా తీరుస్తారనుకోని నేను ఓకే అన్నా సార్ చేసేదానికి ఓకే అన్నా సార్ నాకు రమేష్ గారు నేను చిన్నప్పటి నుంచి నాకు జయచంద్రుడు జయచంద్రరా చదువుకున్నప్పుడు సార్ మాకు ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంబికే రెస్ట్ గురువు దగ్గర దాని ఎంబికె రెస్ చదువుకున్నప్పుడు వచ్చిన సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఆయన దగ్గరకి ఆ టైంలో మా క్లాస్ ఫ్రెండ్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్లైన్ దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఇట్లా వర్క్ ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి వర్క్ మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడుద్ది మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వల్ల ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ గడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ ఇది చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ స్టార్ట్ చేశారో ఇక నేను ఎవరిని నమ్మదారుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరిస్తానో ఆశ లేదు ఇక నేను ఎట్లా ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను